నమస్తే, welcome to C news bulletin. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. మాజీ ఎమ్మెల్యే నరేందర్ రెడ్డి అరెస్టు దుర్మార్గం. ప్రజా ఉద్యమాల్ని అరెస్టులతో ఆపలేరు. జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ రాజు గౌడ్. ఫ్లైఓవర్ బ్రిడ్జిపై భారీగా ట్రాఫిక్ జామ్. 2 గంటల పాటు నిలిచిన వాహనాలు, ఇబ్బందులు పడ్డ వాహనదారులు. అంగరంగ వైభవంగా పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం. కన్యా పాఠశాల ప్రాంగణంలో మూడో రోజు వైభవంగా కొనసాగిన ఉత్సవాలు. ఉత్సవాల్లో పెద్ద ఎత్తున పాల్గొన్న భక్తులు. బీఆర్ఎస్ నేత కొడంగల్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డిని పోలీసులు అరెస్టు చేయడం దుర్మార్గమైన చర్య అని జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ రాజు గౌడ్ అన్నారు. వికారాబాద్ జిల్లా లగచర్ల ఘటనలో కొడంగల్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డికి సంబంధం ఉన్నట్లు అనుమానిస్తూ అరెస్టు చేసిన సంగతి తెలిసిందే. ఈ సంఘటనను రాజు గౌడ్ ఖండించారు. లగచర్లలో జరిగిన వివాదానికి బీఆర్ఎస్ పార్టీకి మాజీ ఎమ్మెల్యే నరేందర్ రెడ్డికి సంబంధం లేకపోయినా కాంగ్రెస్ పార్టీ దుష్ప్రచారానికి పాల్పడుతోందని మండిపడ్డారు. దీని వెనుక సీఎం రేవంత్ రెడ్డి హస్తముందని ఆరోపించారు. లగచర్లలోని ఫార్మాసిటీ పేరిట బలవంతంగా భూములు లాక్కునేందుకు యత్నించడంతోనే రైతులు దాడులకు పాల్పడ్డారని అన్నారు. అధికారులపై దాడులు చేయడం మేము కూడా ఖండిస్తున్నామన్నారు. ఈ సంఘటన బాధాకరమన్నారు. సీఎం రేవంత్ రెడ్డి అటు మూసీ నది, ఇటు ఫార్మాసిటీ పేరుతో రైతులను, ప్రజలను ఇబ్బందులు పెడుతున్నారని తెలిపారు. అదేవిధంగా జహీరాబాద్లో ఫార్మాసిటీ ఇతర పరిశ్రమల కోసం 19,000 ఎకరాలు అక్కడి ప్రజలు భూములు ఇచ్చేందుకు ఇష్టపూర్వకంగా ముందుకు వచ్చిన సీఎం రేవంత్ రెడ్డి కావాలనే కొడంగల్లో తన అల్లుడి కోసం పనిచేసేందుకు కుట్ర చేస్తున్నారని ఆరోపించారు. నరేందర్ రెడ్డి అరెస్టును తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. పార్టీ పిలుపు మేరకు ప్రజా ఉద్యమాల్ని చేపడతామన్నారు. అరెస్టులతో ప్రజా ఉద్యమాల్ని ఆపలేరన్నారు.
అందరికీ నమస్కారాలు. ఏదైతే సంఘటన కలెక్టర్పై దాడి జరగడం దాన్ని ఖండిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు మార్నింగ్ మన మాజీ ఎమ్మెల్యే నరేందర్ రెడ్డి గారి అరెస్ట్ను కూడా తీవ్రంగా ఖండిస్తూ, మరి ప్రజా ఆగ్రహాన్ని, ప్రజా ఉద్యమాలని, న్యాయ పోరాటాలని పోలీసులు అరెస్టులతోటి, లాఠీలతోటి, తూటాలతోటి ఆపలేరని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి ఏదైతే కొడంగల్ కాన్స్టిట్యున్సీలో జరిగిన గొడవ ఉన్నదో ఆ గొడవకు నరేందర్ రెడ్డి గారికి ఎలాంటి సంబంధం లేనప్పటికీ ఆ ఒక్క గొడవను బీఆర్ఎస్ పార్టీపై నెట్టేయడం, మరి బీఆర్ఎస్ పార్టీని ఇరికించడం ప్రయత్నంలో ఈ యొక్క ముఖ్యమంత్రి ఉన్న సంగతి మనందరూ కూడా తెలుసు. మీరందరూ కూడా తెలవాలి. అన్నం పెట్టే రైతన్నకు వాళ్ళు మా భూములు వద్దు అంటే మీరు బలవంతంగా లాక్కోనికి ప్రయత్నం చేస్తే ప్రజా ఆగ్రహానికి గురై ఈ యొక్క రైతులు కానీ అక్కడ ఉన్న గ్రామస్తులు కానీ అందరూ కూడా దాడి చేయడం జరిగింది. ఆ దాడిని మేము సమర్థిస్తలేము, దాడిని కూడా ఖండిస్తున్నాం. అదేవిధంగా రైతులకు న్యాయం జరగాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఫార్మాసిటీ వద్దన్నాక 6 గ్రామాల ప్రజలు ఫార్మాసిటీ వద్దు మాకంటే కూడా బలవంతంగా భూములు లాక్కొనికే ప్రయత్నం చేస్తున్నావు కాబట్టి ప్రజలు ఆగ్రహంకి వచ్చి మరి ఆ రోజు దాడి చేయడం జరిగింది. దాంట్లో ఎవరు కూడా ప్రొవోక్ చేయలేరు, ఎవరు కూడా వాళ్ళను ప్రోత్సహించలేరు. వాళ్ళంతకు వాళ్ళు ఆగ్రహానికి గురి అయి మరి ఆ ఒక సంఘటన జరగడం అది కూడా చాలా బాధాకరం. మరి ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసుకునాలి. అటు మూసీ అని మూసీ ప్రజలకు రోడ్డున పాలేస్తుర్రు, మరి ఇటు కొడంగల్లో ఫార్మాసిటీ అని ఇక్కడ ఇబ్బంది పెడుతుర్రు. ఆల్రెడీ 19,000 ఎకరాలు షాద్నగర్లో, మరి అదేవిధంగా జహీరాబాద్లో ఫార్మాసిటీల గురించి కానీ లేకుంటే ఇంకే కంపెనీస్ గురించి కానీ ఆల్రెడీ అక్కడ ప్రజలు వాళ్ళ ఇష్టపూర్వకంగా ఇచ్చినప్పటికీ అక్కడ పెట్టకుండా కావాల్సుకనని ఈ యొక్క కొడంగల్ నియోజకవర్గంలో తెచ్చి తన అల్లునికి లాభం చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క ముఖ్యమంత్రి పనిచేస్తున్న సంగతి మనందరూ కూడా తెలిసిందే. కాబట్టి మేము తీవ్రంగా నరేందర్ రెడ్డిని అరెస్టు చేయడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలో తెలుసుకుంటాం. మరి ఇప్పుడు కేటీఆర్ గారు కూడా మాకు పిలిపియడం పోతుంది. రేపటి నుంచి కార్యాచరణ కూడా ప్రకటిస్తాం. ఖచ్చితంగా ఎండగడతాం ఈ యొక్క ముఖ్యమంత్రి యొక్క ఈ యొక్క దుర్మార్గ పాలనకు ఖచ్చితంగా మేము ఎంటబడతామని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా నిన్న మొన్న తాండూరులో నాయకులు చాలామంది చాలా మాట్లాడారు. కఠినంగా శిక్షించాలి అంటే రైతులకు కఠినంగా శిక్షించాలనా, గ్రామ ప్రజలకు కఠినంగా శిక్షించాలనా? మరి నిన్న తాండూరు ఎమ్మెల్యే మాట్లాడిండు, చిల్లర రాజకీయాలు బీఆర్ఎస్ చేస్తుందని. మరి గత 10 సంవత్సరాలు బీఆర్ఎస్లో ఉన్న ఈ యొక్క మనోహర్ రెడ్డికి తెలియదా బీఆర్ఎస్ పార్టీ చిల్లరా లేకుంటే బీఆర్ఎస్ పార్టీ ప్రజల కోసం పోరాడుతుందా అనే విషయాన్ని ఈ మనోహర్ రెడ్డికి తెలియదా అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. రైతులను కఠినంగా శిక్షించాలని మరి కొండా విశ్వేశ్వరరెడ్డి గారు బీజేపీ పార్టీలో ఉండి ఆయన కూడా ఈ యొక్క ఘటనను బీఆర్ఎస్ పార్టీపై, రైతులపై రుద్దనికే ప్రయత్నం చేస్తుండు. మరి అదేవిధంగా ఆర్బీఎల్ సిఇఓ శ్రీనివాస్ రెడ్డి గారు కూడా కఠినంగా శిక్షించాలి, రైతులను శిక్షించాలి అంటే చంపేస్తారా, లేకుంటే కాల్చేస్తారా, ఉరితీస్తారా? మీ డిమాండ్ ఏంది ఇంతకు? అంటే ఆడ ఫార్మాసిటీ రావాలి, ఆ ప్రజలు అనేటోళ్ళు అందరూ కూడా ఇబ్బంది పడాలి, ఆ చుట్టుముట్టు గ్రామాలు ఉన్న 100 గ్రామాలు మొత్తం కూడా ఇబ్బంది పడాలనే ఆలోచనలో మీరున్నారా? మీరు స్పష్టం చేయండి ఫస్ట్. మీరు ప్రజల వైపు ఉన్నారా లేకుంటే రేవంత్ రెడ్డి వైపు ఉన్నారా? ఈరోజు బీజేపీ పార్టీ వాళ్ళు కానీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కానీ ఒక్కరు కూడా దానిపై మాట్లాడకపోవడం చాలా సిగ్గుచేటు. ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ ప్రజలేంబడి ఉంటుంది. ప్రజలకు ఏ ఇబ్బంది జరిగినా బీఆర్ఎస్ పార్టీ ముందుండి ఖచ్చితంగా ఖండిస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పుకుంటూ నరేందర్ రెడ్డిని వెంటనే విడుదల చేయాలి. లేని పక్షాన పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు కూడా రేపటి నుంచి ప్రారంభమవుతాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసి ముగిస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ.
తాండూరుపట్నం కొడంగల్ రోడ్డు మార్గం ఆర్టీసీ బస్టాండ్ సమీపంలోని ఫ్లైఓవర్ బ్రిడ్జిపై భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. బుధవారం ఉదయం ఈ మార్గంలో వెళ్తున్న ఓ లారీ బ్రిడ్జిపై పంక్చర్ కావడంతో అక్కడికక్కడే మొరాయించింది. రోడ్డుకు అడ్డంగా స్తంభించడంతో ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. బ్రిడ్జిపై నుండి ఇటు అటు వాహనాలు వెళ్లేందుకు దారి లేక ఒక్కసారిగా వాహనాలు దిగ్బంధమయ్యాయి. ఎటు వెళ్లలేక ముందుకు సాగలేక తీవ్ర అంతరాయం ఏర్పడింది. సుమారు 2 గంటల పాటు ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని పరిస్థితి చక్కదిద్దారు. ట్రాఫిక్ జామ్ వల్ల ప్రజలు, వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు.
తాండూరు పట్టణంలోని శ్రీ కన్యా పాఠశాల ప్రాంగణంలో కార్తీక మాస ఉత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా బుధవారం ఆది దంపతులు పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం వైభవంగా నిర్వహించారు. కార్తీక మాసం సందర్భంగా బాల హనుమాన్ భజన మండలి, మహిళా భజన మండలి ఆధ్వర్యంలో ఉత్సవాలను వైభవంగా నిర్వహిస్తున్నారు. మొదటి రోజు సోమవారం 3516 లింగాలతో లింగార్చన కార్యక్రమం నిర్వహించారు. మంగళవారం రెండవ రోజు అభయాంజనేయ స్వామి వారికి 1108 తమలపాకులతో ప్రత్యేక పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. మూడవ రోజు బుధవారం ఆది దంపతులు పార్వతీ పరమేశ్వరుల కళ్యాణ మహోత్సవం వైభవంగా నిర్వహించారు. అనంతరం విశేష దీపారాధన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాలనీవాసులతో పాటుగా భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
హలో అమ్మ, మీరు కొంచెం అక్కడ సైడ్ జరగండి. దేవునిది ప్రతి ఒక్కరికి రూపం కనిపించాలి.
అమ్మ మీరు తిరగమ్మా. జ్యోతి గండు జ్యోతి తిరగాలి, గండు జ్యోతి తిరగాలి, గండు జ్యోతి తిరగాలి.
ఈ లైన్ నందికి శివునికి మధ్యలో అడ్డం లేకుండా అటు సైడు సగం మంది, ఇటు సైడు సగం మంది పెళ్లి చేసే దాతలు మాత్రమే ఈడ కూర్చుంటారు. అర్థమైందా? మీరు అటు జరగాలి. అమ్మా మీరు లేవండి. ఓమ్మా మీరు కొంచెం సైడ్కి రండి, వెనకాలకి రండి. ఆడ దాతలు కూర్చుంటారు, వాళ్ళు కన్యాదానం ఎట్లా చేయాలి చెప్పు మీరు ఇట్లా కూర్చుంటే. అమ్మా మీరు అక్కడ జరగండి. మీరు జరిగేంత వరకు నేను కళ్యాణం ఆరంభమే.
ఆ కుర్చీలో కింద కూర్చోడానికి రాదో వాళ్ళు పైన కూర్చోవాలి. చిన్నపిల్లలు బాల హనుమాన్ భజన మండలి అందవారు కూడా ఇక్కడ రావాలి తొందరగా. కుర్చీల మీద కూర్చున్న వాళ్ళు ఎవరికైతే కూర్చోడానికి రాదో కింద వాళ్ళు పైన కూర్చోవాలి. కూర్చోండి.
Hello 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 hello. ఇక్కడ hello hello.
ఒకటే ఒకటే చాలు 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 ఉందా?
శాస్త్రి గారు వారు కూడా విచ్చేసినారు. వారికి కూడా సభాముఖంగా సాదరంగా ఆహ్వానము చేస్తూ యథాప్రకారంగా ఈ యొక్క కళ్యాణ తంతు కృత్యాచరణ పద్ధతిగా ముందుగా వారి చేతిలో పెట్టి గురువు గారి ఆజ్ఞానుసారంగా ఈ కళ్యాణం కావాలని మనఃపూర్వక. శివుడే అనాథ. అనాథనే అంటే తల్లిదండ్రులు లేనటువంటి వాడాయన. ఆయనే తండ్రి, ఆయననే తల్లి. అటువంటి ఆ శంకరుడు పార్వతీదేవి దేహాన్ని పట్టుకొని కైలాసానికి ఏడుస్తూ పోతా ఉంటే శ్రీ మహావిష్ణువు సుదర్శన చక్రాన్ని తీసి అమ్మవారి శరీరము మీద ప్రయోగము చేస్తాడు. ఆ యొక్క శరీర భాగాలు భూమి మీద 18 శక్తిపీఠాలుగా 18 ముక్కలుగా పడతాయి. ఇప్పటికీ కూడా 18 శక్తిపీఠాలు భారతదేశంలో నిదర్శకంగా ఉన్నాయి. మంచు అని అర్థం. హైమావతి అంటే మంచు కొండకు పుట్టినటువంటి తల్లి. అదేవిధంగా శంకరుడు చూడండి, ఎవరికన్నా తెలుసా శంకరుని డేట్ ఆఫ్ బర్త్? చూసిర్రా ఎవరన్నా? పోనీ విన్నారా? శంకరుని తల్లిదండ్రులు తెలుసా? శివుని తల్లిదండ్రుల పేరు చెప్తారా?
శివుని తల్లిదండ్రుల పేర్లన్నా ఉన్నాయా జగత్తులో? ఏమున్నది అంటే జగత్తుకు మూలమాయననే, జగత్తుకు అంతమాయననే. ఆయనకు మూలము ఆరంభమని లేదు, ఆయనకు అంతమని లేదు జగత్తు లోపల. ఆయనే ప్రథముడు, ఆయనే చిట్ట చివరివాడు అని రుద్రము చెబుతుంది. ఆ విధంగా మనకి ఈనాడు విశేషంగా గురువు గారు విచ్చేస్తా ఉన్నారు. అందరూ కూడా కరతాళ ధ్వనులతో సాదరంగా ఆహ్వానించాలి. జగద్గిరి గుట్ట.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. మాజీ ఎమ్మెల్యే నరేందర్ రెడ్డి అరెస్టు దుర్మార్గం, ప్రజా ఉద్యమాల్ని అరెస్టులతో ఆపలేరు. జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ రాజు గౌడ్. ఫ్లైఓవర్ బ్రిడ్జిపై భారీగా ట్రాఫిక్ జామ్, 2 గంటల పాటు నిలిచిన వాహనాలు, ఇబ్బందులు పడ్డ వాహనదారులు. అంగరంగ వైభవంగా పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం. కన్యా పాఠశాల ప్రాంగణంలో మూడో రోజు వైభవంగా కొనసాగిన ఉత్సవాలు, ఉత్సవాల్లో పెద్ద ఎత్తున పాల్గొన్న భక్తులు. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి C news.